అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నష్టపరిహారం కింద నిధులను విడుదల చేసింది. ఆయా జిల్లాల అధికారులు ఈ నిధులను నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వికారాబాద్ జిల్లాలో 688 ఎకరాల్లో పంట నష్టపోయిన 823 మంది రైతులకు ప్రభుత్వం రూ.68 లక్షలకు పైగా నష్టపరిహారం మంజూరు చేసింది. ఈ సొమ్మును ఒక్కో ఎకరాకు రూ.10,000 చొప్పున చెల్లించనున్నారు. ఈ చర్య రైతులకు ఆర్థిక సహాయం అందించడంతో పాటు వారి ఆర్థిక భారాన్ని తగ్గించే దిశగా ఒక ముఖ్యమైన అడుగుగా పరిగణించబడుతోంది. ప్రభుత్వం ఈ నిధులను త్వరితగతిన రైతులకు అందజేయడం ద్వారా వారి ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి కృషి చేస్తోంది.